Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
సృష్టి కేసులో కస్టడీ పిటిషన్ దాఖలు చేశారు సికింద్రాబాద్ గోపాలపురం పోలీసులు. నిందితుల్ని వారం రోజుల కస్టడీ కోరారు పోలీసులు. ఏజెంట్ల ద్వారా గర్భవతులను గుర్తిస్తున్నారు డాక్టర్ నమ్రత. ఐవీఎఫ్ కోసం వచ్చిన దంపతుల్ని సరోగసీ వైపు మళ్లించి పిల్లలను విక్రయిస్తున్నారు నమ్రత. కోల్కతా, ఒడిషా, అసోంలకు చెందిన గర్భవతులే ఏజెంట్ల టార్గెట్. రిమాండ్ లో ఉన్న వారితో ఏజెంట్ సంతోష్ అనే వ్యక్తి కూడా ఉన్నాడు. డాక్టర్ నమ్రత కూడబెట్టిన ఆస్తులపై కూడా అధికారులు ఫోకస్ చేశారు. నమ్రత దగ్గరకు ఐవీఎఫ్ కోసం వచ్చిన దంపతుల లిస్ట్ కూడా సేకరిస్తున్నారు పోలీసులు. ఇతర డాక్టర్ పేరిట లైసెన్స్ తీసుకుని అక్రమంగా సృష్టి సెంటర్ ను నడిపిస్తున్నారు డాక్టర్ నమ్రత. అయితే ఇప్పుడు ఆ డాక్టర్ ఎవరు అన్న అంశంపై ఫోకస్ పెట్టారు పోలీసులు. మా ప్రతినిధి జ్యోతి లైవ్ లో జాయిన్ అవుతున్నారు మరింత సమాచారంతో. జ్యోతి, రోజుకొక విషయం వెలుగు చూస్తుంది. డాక్టర్ నమ్రత తన పేరుతో కాకుండా వేరే డాక్టర్ పేరుతో లైసెన్స్ తీసుకుని ఈ దందా నడుపుతున్నారు. ఇంతకీ ఆ డాక్టర్ ఎవరు, పోలీసులు ఏం చెప్తున్నారు, ఇప్పటి వరకు జరిగిన విచారణలో ఎలాంటి విషయాలు బయటపడ్డాయి?
తెలుగు రాష్ట్రాల్లో తీవ్ర సంచలనం సృష్టిస్తున్నటువంటి సృష్టి కేసు వ్యవహారంలో కస్టడీ పిటిషన్ను సికింద్రాబాద్ కోర్టులో దాఖలు చేశారు గోపాలపురం పోలీసులు. అయితే మీరు చెప్పినట్టుగా లైసెన్స్ వేరే డాక్టర్ మీద తీసుకొని ఆ సృష్టికి సంబంధించినటువంటి ఒక రెసిడెన్స్ బిల్డింగ్ లాగా ఏర్పరచుకొని అదంతా కూడా రన్ చేస్తున్నటువంటి క్రమంలో ఆ డాక్టర్ ఎవరన్న దాని మీద పోలీసులు మాత్రం లోతైనటువంటి దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో ఇప్పటి వరకు ఈ కేసులో 8 మంది అరెస్ట్ అయ్యి రిమాండ్ అయితే అందులో తొలుతగా డాక్టర్ నమ్రతను దాదాపు వారం రోజుల పాటు కస్టడీ కోరారు. ఆ కస్టడీకి అనుమతినిస్తే చాలా అంశాలు కూడా వెలుగులోకి వచ్చేటటువంటి అవకాశం కనిపిస్తుంది. ఒకవైపు సరోగసి వ్యవహారం కావచ్చు, మరొకవైపు పిల్లల విక్రయాలకు సంబంధించినటువంటి వ్యవహారం కావచ్చు, ఇదంతా కూడా దర్యాప్తులో తేలేటటువంటి అంశంగా చెప్పుకోవచ్చు. ప్రధానంగా ఇప్పటికీ సృష్టి హాస్పిటల్లో సేకరించినటువంటి ఫైల్స్ అన్నిటికి సంబంధించి కూడా ఎంతమంది దంపతులు అక్కడికి రావడం జరిగింది అనే అంశాలకు సంబంధించి కూడా కూపిలాగే ప్రయత్నం చేస్తున్నారు. ఇకపోతే కోల్కతా, అంతేకాకుండా ఒరిస్సా, అస్సాం రాష్ట్రాలకు చెందినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో, ఎవరైతే పిల్లలు వద్దనుకుంటారో వాళ్ళని టార్గెట్గా చేసుకోవడము, వాళ్ళని ఏజెంట్ల ద్వారా నమ్రత వాళ్ళని పిలిపించుకొని వాళ్ళకి కొంత అమౌంట్ ఇచ్చి పిల్లలు కన్న తర్వాత సరోగసి పేరిట వేరే వాళ్ళకి వేరే దంపతులకు వీళ్ళు ఈ విధంగా విక్రయిస్తున్నటువంటి పరిస్థితి. అయితే సరోగసి పేరిట జరుగుతున్నటువంటి ఈ చైల్డ్ ట్రాఫికింగ్ సంబంధించి ఒక పెద్ద చైన్ లింకింగ్ సిస్టమే ఉందని చెప్పేసి పోలీసులు భావిస్తూ ఉన్నటువంటి క్రమంలో ఇప్పటి వరకు 8 మంది అరెస్ట్ అయితే ఇక రానున్న రోజుల్లో కూడా చాలా మంది అరెస్టులు ఉంటాయంటూ కూడా పోలీసులు చెప్తూ ఉన్నారు. ప్రధానంగా ఎంతమంది దంపతులు ఈ సృష్టి దగ్గరికి రావడం జరిగింది అనే దాని మీద ఇంకా ఇతర రాష్ట్రాలకు చెందినటువంటి వాళ్ళే టార్గెటా, లేదంటే తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఈ సృష్టికి సంబంధించిన డాక్టర్ నమ్రతను అప్రోచ్ అయ్యారా లేదా అనే దాని మీద మాత్రం పోలీసులు పూర్తి స్థాయిలో కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇకపోతే ఒకవైపు డ్రగ్ కంట్రోలర్కి సంబంధించినటువంటి అధికారులతో పాటుగా డిఎంఅండ్హెచ్ఓ అధికారులకు సంబంధించి కొన్ని రూల్స్ అండ్ అంతేకాకుండా పోలీసుల నుంచి వెళ్లాల్సినటువంటి ఏవైతే నోటీసులు ఉంటాయో వాటన్నిటిని కూడా ప్రస్తుతం పోలీసులు ప్రిపేర్ చేస్తున్నారు.
Right,
కాబట్టి పూర్తి స్థాయిలో ఈ నమ్రతని కస్టడీకి తీసుకున్న తర్వాత అన్ని కోణాల్లో కూడా పోలీసులు దర్యాప్తు చేసేటటువంటి అవకాశం కనిపిస్తా ఉంది.
thank you.